మంత్రి దామోదర్ రాజనరసింహ గారి పైన నందకృష్ణ మాదిరి గారు అనుచితమైన వ్యాఖ్యలు చేసి అతన్ని అతని కుటుంబాన్ని అవమానపరిచిండు ఆ యొక్క అవమానపరిచినందుకు దామోదర్ రాజ నరసింహ అవమానపరిచినందుకు మందకృష్ణ మాదిగా క్షమాపణ చెప్పాలి బేషరత్తుగా లేకపోతే మాత్రం ఆయన ఇంటి ముందు ధర్నా మేము తెలంగాణ మాదిగలం అంతా కలిసి ఎందుకొరకంటే దామోదర్ రాజనరసింహ గారి తండ్రి ఎవరో నాకు తెలియదు నేను వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నేను ఎప్పుడు కూడా నాకు గలవలేదని మాట్లాడినాను వందకృష్ణ మాదేవ్ ఉన్నది వరంగల్లో వరంగల్లో నక్సలైటు ఉద్యమాల్లో ఉన్నాడు ఆయన బయటకు వచ్చింది ఎన్టీ రామారావు గారి రేడ్లో లొంగిపోయాడు ఆ తర్వాత మాదివ తండర ఉద్యమాన్ని తొంభై నాలుగులో ప్రారంభం చేశాడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాదివ తండర ఉద్యమాన్ని ప్రారంభం చేసిడు అది ఒంగోలు అయితే వందకృష్ణ మాదే గారు హైదరాబాద్ నగరానికి వచ్చింది ఇప్పుడు తొంభై ఆరులో వచ్చింది అంటే అంతకన్నా ముందు అక్కడ సభలు చేసుకుంటూ తిరుమల కానీ దామోదర రాజ గారి తండ్రి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చనిపోయాడు ఎనభై తొమ్మిదిలో ఆయన చచ్చిపోతే ఈయనకెట తెలుస్తుంది ఆయన తండ్రి ఆయన దామోదర నరసింహ గారి తండ్రి నల్లకొ నల్లకుంట మన జల్లకుంటలో పెరిగిన ఆయన ఆయన పుట్టిండు దామోద దామోదరన్న కూడా ఆ యొక్క నల్లగడ్డనే ఉన్నాడు ఆయనను అవమానపరుస్తూ ఈ రకంగా అధ్యయ్ కృష్ణమాయ్య గారు ఆయన మాదిగ కాదని ఆయన మాదిగ మాదిగ సర్టిఫికెట్ అలాగే తెచ్చుకుందని ఆయన మోచియా మాదిగనా ఏ రోజు కూడా మాకు చెప్పలేదని అంటే నీకు చెప్పాలన్నా ఎవరన్నా మాదిగలు నేను మాదిగా ఉన్నా నీకు చెప్పాలన్నా నీకు చెప్పే కర్మ పట్టిందా తెలంగాణలో ఉన్న మాదిగలకు నీవు మాదిగలకు రిజర్వేషన్లో వర్గీకరణ జరగాలని చెప్పేసి నేను ఉద్యమం చేసి ఉండొచ్చు కానీ యావత్ కులానికైతే నీవేదో యజమాని కాదు కదా నీకు చెప్పాలన్నా నీవు చాలా అధిగమించి మాట్లాడుతున్నావు కృష్ణమాదే గారు మీరు చాలామందిని అవమానపరుస్తారు ఎస్ఎస్ఆర్ ఎస్ఎల్కు నీవు మాదిగగా నీవు హిందూ మాదిగ కాదు నీవు క్రిస్టియన్ నీ పేరు నంద ఎలియా నీవు అంటర్ రోడ్లో నక్సలైట్ ఉద్యమం నుంచి నక్సలైట్ ఉద్యమంలో పోయించిన తర్వాత లొంగిపోయిన తర్వాత స్టోన్ కట్టర్గా పనిచేసిన ఇంకో ట్రాక్టర్ కూడా ప్రభుత్వం ఇచ్చింది ఆ ట్రాక్టర్ను నక్సలైట్ నాయకులు ఆర్కే ఆ రోజు తగలబెట్టిదాన్ని నీవు పోలీస్ ఇన్ఫార్మర్గా ఉన్నావని చెప్పేసి అని నీ మీద దాడి చేసి కూడా నక్సలైట్లు కొట్టిండు నక్సలైట్లు నేను వరంగల్ బహిష్కరణ చేస్తేనే నువ్వు ప్రకాశం డిస్టిక్ పోయినావు కేజీ సత్యమూర్తి గారి దగ్గర ఉండి పనిచేసుకున్నావు ఈరోజు మంద ఎలి అయిన నీవు ప్రకాశం డిస్టిక్ వెళ్ళి మంద కృష్ణ మాదేగా ఎందుకంటే కిషన్ నీ పేరు దళంలో నీ పేరు కిషన్ కనుక ఆ పేరుని కృష్ణగా మార్చుకొని కృష్ణ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఆరంభం చేసినావు ఈరోజు నీవు క్రిస్టియన్ కు సంబంధించుకున్న నీవు నీ కొడుకు నీ పెద్ద కొడుకు రైతో మతస్థుడు ఆయన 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 చర్చి నడిపిస్తున్నాడు అదే రకంగా వదినమ్మ కూడా చర్చిపోతుంది ఇప్పుడు నీవు ఈరోజు మాదిగల్ని పట్టుకొని అవమానపరచడం మాదిగలకు ఎస్సీ వర్గీకరణ జరుగుతున్న సమయంలో న్యాయం జరుగుతున్న సమయంలో వాటిని మాల సోదరులను అడ్డం పెట్టుకొని వాటిని ఆపడానికి ప్రయత్నం చేయడం ఇదంతా చూస్తుంటే నీకు ఎస్సీ వర్గీకరణ కావాలని లేదు ఇంకోటి మాదిగలకు ప్రయోజనాలు చేకూరుతున్న ఈ సమయంలో వర్గీకరణ ఆపడానికి నిర్లక్ష్యం చేయడానికి నీ ప్రయత్నం చేస్తున్నావు అంటే నువ్వు కులమో కాదు అని కూడా అనుమానం వస్తుంది నాకు కనుక నిజమైన మాదిగలను అవమానపరుస్తూ అవమానపరుస్తున్న నీవు వెంటనే వెంటనే దామోదర రాజ నీవు బేషరత్తుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం లేకపోతే ఏమైనా మీ ఇంటి ముందు ఆ తెలంగాణ మాధ్యవలు అందరం కలిసి ధర్నా చేస్తామని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం హెచ్చరిక కూడా చేస్తున్నాం